Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నీళ్లను ఒడిసిపట్టి జలరాశులను పెంపొందించింది, పోడు భూముల రైతులకు పట్టాలు ఇచ్చిన ఘనత కేసీఆర్దేనని నిరంజన్ రెడ్డి అన్నారు. నిండు కుండలా మారిన కుంటలను సందర్శించి జలపూజలు చేసి స్వయంగా రైతులతో కలసి ట్రాక్టర్ నడిపిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గెలిచినా ఓడినా నిరంతరం ప్రజల మధ్య ఉండే నాయకుడని, ప్రజాప్రేమికుడని మరోసారి నిరూపించుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి.
వనపర్తి మండలం తిరుమలయ్యగుట్ట ఫారెస్ట్ నందు నిర్మించిన తిరుమలయ్యకుంట మరియు పెద్దగూడెం తండా ధీద్యకుంటలను మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఈరోజు నాయకులు రైతులతో కలిసి సందర్శించి నిండుకుండలా నీళ్లతో నిండిన జలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో ప్రతి నీటిబొట్టును ఒడిసిపట్టి వృధా కాకుండా నీళ్లను ఎక్కడికక్కడ చెక్ డ్యాంలు, కుంటలు నిర్మించి కాపాడిన ఘనత కేసీఆర్ది అని కొనియాడారు. తన హయాంలో తిరుమలయ్యగుట్ట అటవీ ప్రాంతములో ఉన్న చిన్న కుంటను మరియు పెద్దగూడెం తండా ధీద్యకుంటను ఆధునీకరించి చెరువులను తలపించే విధంగా పునర్నిర్మించామని అన్నారు. ఈ కుంటల వల్ల చాలా ఏండ్లుగా గిరిజన రైతులు తమ సొంత పొలాలతో పాటు పోడు భూములను సాగు చేసుకునేవారని, ఆనాటి పరిస్థితులలో నీళ్లు లేక చాలా ఇబ్బంది పడేవారని, ఈ కుంటల నిర్మాణంతో రైతులకు సాగునీరుతో పాటు అటవీ జీవులకు త్రాగునీరు అవకాశం, పశుపక్షాదులకు ఈ ప్రాంతములో అభివృద్ధి చెందాయని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో పోడు భూములు సాగు చేసుకుంటున్న 32 మంది రైతులకు పట్టాలు ఇచ్చామని, ఇంకా గుర్తించబడ్డ 62 మంది రైతులు ఇంకా మిగిలారని, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే వారికి కూడా పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చారు.
జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
రామ్ చెప్పు, బండి వేసుకొని చెప్పు.
వనపర్తి జిల్లా కేంద్రానికి ఆనుకొని రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. కొన్ని వేల కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల రిజర్వ్ ఫారెస్ట్ ఇది. ఈ రిజర్వ్ ఫారెస్ట్ కు ఆనుకొని ఉండేటువంటి గ్రామాలలో, తాండాలలో రైతాంగం వ్యవసాయం చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ పెద్దగూడెం తాండా, ఈ తాండాకు సంబంధించినటువంటి గిరిజన రైతులు ఈ అటవీ సమీపంలో ఉండేటువంటి వాళ్ళ సొంత భూములతో పాటు అటవీ భూములు కూడా కొన్ని దాదాపు 150-200 సంవత్సరాల నుంచి వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా వాళ్ళు శిస్తు చేసుకుంటూ బతికేవాళ్ళు. అటవీ భూములలో ఎక్కడైతే గిరిజనులు సాగు చేస్తూ బ్రతుకుతూ వస్తున్నారో, దశాబ్దాలుగా వ్యవసాయం చేస్తున్నారు, అటువంటి వాటిని గుర్తించి కేసీఆర్ ప్రభుత్వం సుమారు ఆయా రైతాంగానికి పట్టాలు ఇవ్వడం జరిగింది. పెద్దగూడెం గ్రామంలో కూడా సుమారు 38 మంది రైతులకు పోడు భూములకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకొక 62 మంది రైతులు గుర్తించబడినటువంటి వాళ్ళ జాబితాలో ఉన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి రెండో విడతలో ఇవ్వాల్సి ఉండే ప్రభుత్వం మార్గంతో అది ఆగిపోయింది. దీనికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు. అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక 2 కుంటలు మంచి కట్టిస్తారంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది. అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు, జీవరాశులకు ఉపయోగపడుతుంది. ఈ రైతాంగానికి వ్యవసాయానికి కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను 2 పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం పూర్తి చేయించడం జరిగింది అప్పట్లోనే. ఇవాళ మనం చూస్తున్నటువంటి దీత్యా కుంట, ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భ జలంతో పాటు ఈ పైన పొరలినటువంటి నీళ్లు, అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వర్షాలకు వాటి పనికొస్తున్నాయి. పశుపక్షాదులకు ఎల్లడిగా ఉంది. నెమళ్ళు కానీ, దుప్పులు కానీ, జింకలు కానీ, అదేవిధంగా కుందేళ్లు కానీ, అడవి పందులు కానీ, రైతులు మేపుకునేటువంటి గొర్రెలు, మేకలు కానీ, పశువులు కానీ, వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా అలమటించే ఈ చెరువులన్నీ చాలా పుష్కలంగా నీళ్లు అయిపోయినాయి ఎక్కడ చూసినా కూడా. కాబట్టి నీటిని ఒడిసి పట్టి ఏ ఒక్క బిందువును వృధా కానీయకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని పెంపొందింపజేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కారు. రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది, అత్యంత ఆవశ్యకమైనటువంటిది. దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నిటికీ, ప్రకృతికి, పర్యావరణానికి అన్నిటికీ కూడా మనుగడ సాగించడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది. జై తెలంగాణ.
ఉండే ప్రభుత్వం మారడంతో అది ఆగిపోయింది. దీనికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు. అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక 2 కుంటలు మంచి కట్టిస్తారంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది. అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు, జీవరాశులకు ఉపయోగపడుతుంది. ఈ రైతాంగానికి వ్యవసాయానికి కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను 2 పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం పూర్తి చేయించడం జరిగింది అప్పట్లోనే. ఇవాళ మనం చూస్తున్నటువంటి దీద్య కుంట, ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భ జలంతో పాటు ఈ పైన పొరిలినటువంటి నీళ్లు, అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వర్షాలకు వాటి పనికి వస్తున్నాయి. పశుపక్షాదులకు ఎల్లడిగా ఉంది. నెమళ్ళు కానీ, దుప్పులు కానీ, జింకలు కానీ, అదేవిధంగా కుందేళ్ళు కానీ, అడవి పందులు కానీ, రైతులు మేపుకునేటువంటి గొర్రెలు, మేకలు కానీ, పశువులు కానీ, వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా అలమటించే ఈ జీవులన్నీ ఇలా పుష్కలంగా నీళ్ళు అయిపోయినాయి ఎక్కడ చూసినా కూడా. కాబట్టి నీటిని ఒడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానీయకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని పెంపొందింపజేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కారు. రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది, అత్యంత ఆవశ్యకమైనటువంటిది. దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నింటికీ, ప్రకృతికి, పర్యావరణానికి అన్నింటికీ కూడా మనుగడ సాగించడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది. జై తెలంగాణ.